Hi all, welcome to my channel Saikumar Bhargavi vlogs. First of all అందరికీ happy new year. Happy new year చెప్పు. Happy new year. మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం. నిమిషాంబికా దేవి టెంపుల్ ఫేమస్ కదా, ఇప్పుడు ఇన్స్టాలో యూట్యూబ్లో ఫేమస్ అయిపోతుంది కదా. సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. నేనైతే ఇట్లా రెడీ అయినా. వేదాంశకి వర్షింగ్కి అయితే ట్విన్నింగ్ చేసినాం, సేమ్ డ్రెస్ వేసినాం. సో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఒక్కసారి ఒక్కసారి. ఇంగో వర్షిత్కి వేదాంశకి సేమ్ డ్రెస్, ఎంత బాగుందో.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
Hi hi guys, hi guys, hi hi చెప్పు వర్షిత్. హాయ్.
ఇందాక ఎత్తుకున్నావు నువ్వు, అందుకే చెప్పు.
ఎప్పుడు?
ఇందాక ఏడ్చినప్పుడు.
అవును మరి నేను రెడీ అవుదా, వీళ్ళే రెడీ అయ్యారు. హాయ్ గాయ్స్, ఇది చూడండి, నువ్వు నీ ఫేస్ కనిపిస్తలే. ఫోటో ఫోటో కొడతా. నువ్వు మంచిగా ఉండే, నువ్వు కావాలని చేస్తున్నావు. సో ఇప్పుడైతే టెంపుల్ కలుద్దాం. హాయ్ హాయ్ చెప్పురా వర్షిత్. హాయ్. నేనైతే ఒక సజెషన్ ఇస్తాను, ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు కొబ్బరికాయ ఇచ్చింది కదా ఆంటీ, అందులో ఏం పెట్టలేదు, ఫ్లవర్స్ పెట్టలేదు. ఫ్లవర్స్ ఉన్నాయి అనుకుంటా, తమలపాకు, అగరబత్తీలు, ఇంకా ఇట్లా కుంకుమ పసుపు ఉంటాయి కదా, అవి ఏమీ పెట్టలేదు ఆమె. మేము ఇంక ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని నేను వీడియో తీస్తున్నా, ఇంకా హడావిడిలో చాలామంది ఉన్నారేమో అనుకొని మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. బట్ మీరు అట్లా చేయకండి, 50 రూపీస్ తీసుకుంది. బట్ మేము ఆమె మీద నమ్మకంతో 50 రూపీస్ ఇచ్చేసి సరే అలా అన్నీ ఇచ్చేసింది కదా అనేసి మేము తీసుకొని వచ్చేసినాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మీరైతే అట్లా చేయకండి, మీరు ఇంటి దగ్గరనైనా తెచ్చుకోండి, లేదంటే కొంచెం ముందుకి 30 రూపీస్కే ఇస్తారు కొబ్బరికాయ. 50 రూపీస్కి అస్సలు తీసుకోకండి, ఇట్లానే ఇస్తారు ఇక్కడ టెంపుల్ దగ్గర.
అంటే వాళ్ళని ఏదో బ్యాడ్ చేయాలని కాదు, కానీ మీకు కూడా తెలియాలి కదా అనేసి చెప్తున్నాను. మేమైతే రీచ్ అయిపోయాము. లైన్ అయితే చాలా ఉంది. ఫస్ట్ చూసి షాక్ అయిపోయినాము. ఇప్పుడు ఇవాళ అవుతుందా కాదా అనేసి అని అనుకున్నాము. మేము వెళ్ళినప్పుడు గేట్ వరకే ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, కార్నర్ వరకు అయితే ఉన్నారు గల్లీలో. న్యూ ఇయర్ రోజు అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీయనివ్వలేదు, ఎందుకో నాకైతే తెలీదు మరి. బట్ పక్కన ఉన్న టెంపుల్స్ గాడ్స్కి అయితే వీడియోస్ అయితే అలో ఉంది. బట్ ఆ నిమిషాంబ దేవికి అయితే లేదనమాట, వీడియో ఫొటోస్ తీయడానికి పర్మిషన్ లేదు. ఫొటోస్ వీడియోస్ తీస్తే హుండీలో వేసేస్తాం, మీ ఫోన్స్ అయితే రిటర్న్ రావు అనేసి అందరిని అంటారు. బట్ అయినా కూడా జనాలు ఆగకుండా ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉన్నారు. మొక్కుకున్నావా?
10:30కి అయిపోయింది, అయిపోయినాయి, క్యాన్సర్ అయిపోయినాయి.
అవును.
డాడీ.
కుంకుమ వెదర్ సైడ్.
చూద్దామా ప్రదక్షిణ?
మా కాడికి వస్తుంది కదా చిల్లర. చిల్లర మేము ఇస్తేనే మాకు వస్తుందా? మేము తయారు చేస్తాం చిల్లర.
నో వేదన్స్ తీయకు తీయకు.
చెప్పండి, ఏది కావాలన్నా?
ఇది ఈ 30కి
అది రాదమ్మా, 40 రూపాయలు అది.
పెట్టుకున్నానని 40 చెప్తున్నా.
పెట్టుకున్నా కదా, దాని రేటు 40 రూపాయలు. 30 రూపాయలు నేను చూపిస్తాను నీకు. దానికి రాయి రాదు.
30 చెప్పినా ఇందాక వేరే వాళ్ళకి.
మెయిన్ రింగ్ ఉంటుంది, దానికి రాయి రాదు. రాయి రాకుండా ఉంటుంది మెయిన్ రింగ్, అది వస్తుంది.
ఇది చూస్తున్నా.
ఇక్కడ ఉన్నది ఇస్తా. ఏది కావాలమ్మా నీకు దాంట్లో?
ఇది బాగుంది కదా. ఇచ్చిరా. ఇందా. లే, నిలబడు. అటు చూడు. ఓకేనా? ఓకే.
ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి టెంపుల్కి. బోడుప్పల్లో ఉన్న నిమిషాంబ దేవి టెంపుల్కి చాలా అంటే చాలా బాగుంది. మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్. కోరికలన్నీ నెరవేరుస్తుందంట, చూడాలి. మేము కూడా కోరుకున్నాం కోరికలు. అమ్మవారు అయితే సూపర్ ఉన్నారు. అమ్మవారి ఫేస్ అయితే అబ్బబ్బబ్బబ్బా, ఇంత కళ ఉందంటే ఫేస్లో, అమ్మవారి ఫేస్లో నా దిష్టే తలిగేటట్టుంది.
రింగ్ బాగుందా? సో కోరికలు నెరవేరుతాయి అనేసి అని అంటుర్రు, చూద్దాము. నేనైతే 2 కోరికలు కోరుకున్నా, బట్ చూడాలి ఇంకా. అంటే కోరికలు నెరవేరడం అనేది ఏమో నాకు తెలియదు, బట్ అంటారు కదా గుడికి వెళ్ళి దేవుని కోరికలు కోరొద్దు, జస్ట్ అట్లా చూసి రావాలి దేవుణ్ణి అనేసి అని అంటారు. కానీ మనం మనుషులం కాబట్టి ఇంకా కోరికలు కోరుతాం, ఎందుకంటే వాళ్ళు దేవుళ్ళు కాబట్టి. సో నేనైతే ఒక 2 కోరికలు కోరుకున్నా, అది ఎవరికి చెప్పొద్దు కాబట్టి let's see అవి నెరవేరుతాయా నెరవేరాయా అనేసి.
ఇంకా ఈ వీడియో అయితే అక్కడక్కడ తీసిన వీడియోస్ అన్నీ అంత తీయలేదు, ఫుల్ లైన్లో నించున్నాం అనమాట. అంటే ఇంకా పిల్లలు అంతసేపు వెయిట్ చేయరు కదా, క్రాంకీ అయిపోతుర్రు ఇద్దరు. ఇక చూడాలి వీడియో ఎంత వచ్చిందో చూడాలి. మీరు ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి టెంపుల్కి, బోడుప్పల్లో ఉంది నిమిషాంబిక దేవి టెంపుల్. నేను లొకేషన్ కూడా యాడ్ చేస్తా. బట్ సూపర్ అంటే సూపర్ ఉంది టెంపుల్. అందరికీ నేను కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి అంత రష్ వస్తుంది, అంతమంది జనాలు వస్తుర్రు. ఈరోజు అయితే మార్నింగ్ అంతా మా ఫ్రెండ్ చెప్పింది 5 గల్లీల వరకు లైన్ ఉండేనంట. ఇంకా నయ్యం మేము 2:30కి 3కి అట్లా వెళ్ళినాము గుడి దగ్గరికి. అప్పుడు ఇంకా ఓపెన్ చేయలే, మధ్యాహ్నం టైమ్స్ క్లోజ్ ఉంటుంది కదా టెంపుల్. ఇంకా ఈవినింగ్ 4 o'clockకి అట్లా ఓపెన్ చేసేసారు. ఇంకా మేము అక్కడ 5, 5:30 వరకు మంచిగా దర్శనం కంప్లీట్ చేసుకొని షాపింగ్ చేసుకొని ఇంకా బయటకు వచ్చేసినాము. ఇంటికైతే సేఫ్గా వచ్చేసినాము. అమ్మా టైం అయితే 5 అయింది. ఇప్పుడే వచ్చినాము టెంపుల్కి వెళ్ళేసి. బోడుప్పల్లో ఉన్న నిమిషాంబికా దేవి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం. ఫుల్ రష్ ఉంది అసలు, వామ్మో. అసలు మార్నింగ్ ఇంకా రష్ ఉండేనంట మా ఫ్రెండ్ చెప్పింది. ఇప్పుడు మేమైతే వెళ్ళినప్పుడు ఒక గల్లీలో లైన్ ఉండే, ఇంకా కంప్లీట్ అయిపోయింది దర్శనం అయితే. 5కి అట్లా వచ్చినాం ఇంటికి. చాలా బాగుంది అమ్మవారు అయితే, అబ్బా చూస్తుంటే చూడాలనిపిస్తుంది, కానీ అస్సలు చూడనివ్వట్లేదు. లైన్ ఇంకా ముందుకు వెళ్ళాలనేసి చూడనివ్వలే అస్సలు. సూపర్ ఉంది, ఒక్క ఫోటో కూడా తీయనియట్లేదు, తీస్తే ఉండిలో వేసేస్తా ఫోన్లో అనేసి అని అంటారు. బట్ నార్మల్ టైం వెళ్ళినప్పుడు మంచిగా చూసుకోవచ్చు అమ్మవారిని అయితే. బట్ అమ్మవారి ఫేస్ అయితే నాకైతే కళ్ళల్లో అదే మెదులుతుంది. సూపర్ అంటే సూపర్ ఉండే అసలు అమ్మవారి ఫేస్ అయితే. నిమిషాంబికా దేవి చాలా ఫేమస్ అయింది కదా టెంపుల్. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా చాలా రష్ అయితే ఫుల్ ఉంటుంది, అందరు వచ్చేస్తారు టెంపుల్కి. మీరు కూడా వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి ఇంకా చాలామంది వచ్చిర్రు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. And thank you for watching. Bye bye, see you another vlog. Until then take care, bye bye.